వేదవతి వాళ్లకు పెద్దిరాజు అక్షయ పూజా మందిరంలోకి వెళ్ళింది అని చెప్పిన తర్వాత అక్షయ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వేదవతి అక్షయతో ఇలా అంటూ ఉంటుంది. చిన్న పని చేసి పెడతావా అని వేదవతి అక్షయ్ని అడుగుతుంది. చెప్పండి పెద్దమ్మగారు అని అక్షయ్ అంటుంది. పూజ గదిలో కుంకుమ భరణి ఉంది, తీసుకొచ్చిస్తావా అని వేదవతి అక్షయ్ని అడుగుతుంది. అంతేనా, తీసుకొచ్చిస్తాను పెద్దమ్మగారు అని అక్షయ తన చేతిలో ఉన్న బ్యాగ్ని తీసి ఇక వేదవతి వాళ్ళ ముందర పెట్టేసి పూజ గదిలోకి వెళ్తూ ఉంటుంది. కృష్ణబాబు, నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక తీసుకొస్తుంది అమ్మోరు తల్లి, ఖచ్చితంగా తీసుకొస్తుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక అవని, వసంత వాళ్ళు ఆశ్చర్యంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు. ఇక అక్షయ పూజా మందిరంలో గడప దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక అవని, శేఖర్, వేదవతి అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ అక్షయ పూజా మందిరంలోకి వెళ్తూ ఉండగా అందరూ లేచి అలా నిలబడి అక్షయని చూస్తూ ఉంటారు.